Welcome to Vision Amaravati News. Puttaparthi Puttaparthi ring రోడ్డును పరిశీలించిన ఆర్ అండ్ బి శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. పుట్టపర్తి సత్యసాయిబాబా జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని రెండు పాయింట్ ఐదు కోట్లతో చేపట్టిన రింగు రోడ్డు నిర్మాణం. పుట్టపర్తి ఎయిర్పోర్టు రోడ్డులో ట్రాఫిక్ సమస్యకు బైపాస్ రోడ్డు నిర్మాణంతో సమస్యకు పరిష్కారం లభించింది. బైపాస్ రోడ్డు నాణ్యత ప్రమాణాలను స్వయంగా పర్యవేక్షించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. రింగ్ రోడ్డుపై గుంతను తవ్వి రహదారి నాణ్యతను పరిశీలించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డి, are and B శాఖ ఉన్నతాధికారులు పాల్గొన్నారు.